Comrade vs Achuthanandan గారు మన పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులుగా పనిచేశారు, కేరళ ముఖ్యమంత్రిగా పనిచేశారు. 8 దశాబ్దాల పాటు పార్టీకి సేవ చేశారు. ఎన్నో ఉద్యమాల్లో, పోరాటాల్లో పాల్గొన్నారు. ఆయన మృతి మన పార్టీకి ఎంతో తీరని లోటు. మన పార్టీ రాష్ట్ర కమిటీ ఆయనకి నివాళులు అర్పిస్తుంది. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించాలని, comrade శ్రీనివాసరావు దండ వేసి నివాళులు అర్పించాలని కోరుతున్నాను. జోహార్ comrade vs Achuthanandan, జోహార్ comrade అచ్యుతానందన్, జోహార్ comrade అచ్యుతానందన్. Comrade మధు గారు కూడా నివాళులు, రమాదేవి గారు, నరసింహరావు గారు, మన సెక్రటరీ మెంబర్ తులసిదాస్ గారు, వైవి గారు, లోకనాథం, మిగతా కామ్రేడ్స్ అందరూ కూడా రండి. ఇవాళ ఎక్కువ మంది వచ్చారు. comrade శ్రీనివాసరావు గారు మాట్లాడతారు. చెప్పి అందరికి మెసేజ్.
కామ్రేడ్స్, మచ్చలేని మహానాయకుడు, ఆదర్శ రాజకీయవేత్త comrade vs atchuthanandan నిన్న 101 సంవత్సరాల వయసులో తుదిశ్వాస విడిచారు. ఆయన 1964లో CPIM ఏర్పడినప్పుడు ఆ ఫౌండర్స్లో ఆ రోజు బయటకు వచ్చి జాతీయ సమితి సభ్యులు సిపిఐఎంగా ఇక్కడ తెనాలిలోనే మొదటి సదస్సు జరిగింది. ఆ సదస్సులో పాల్గొన్న 32 మంది జాతీయ సమితి సభ్యుల్లో comrade vs atchuthanandan ఒకరు. అప్పుడు sundaraiah గారు, బసవపున్నయ్య గారు, సూర్జిత్, జ్యోతి బసు, ఈఎంఎస్, ఈకే నయనారు, శంకరయ్య గారు, ఇలాంటి వాళ్ళందరూ, మన నండూరి ప్రసాదరావు గారు, హనుమంతరావు గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు వచ్చినటువంటి ఏర్పాటు చేసినటువంటి సదస్సు. ఆ తర్వాత కలకత్తాలో 7వ మహాసభ జరుపుకొని CPIM ఏర్పడినట్లుగా ప్రకటించుకున్నాము. ఆ రకంగా పార్టీ యొక్క ఫౌండర్స్లో ఒకరు. ఈరోజు ఆ 32 మందిలో మిగిలిన్న ఆఖరి నాయకుడు ఆయన. మిగతా వాళ్ళందరూ చనిపోయారు. ఇప్పుడు ఆయన కూడా కన్ను మూశారు. కాబట్టి కొత్త తరం మీద ఆ బాధ్యత ఇప్పుడు పడింది. వాళ్ళు ఏ ఆశయాలతో, ఏ లక్ష్యంతో సిపిఐఎంని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారో ఆ CPIM యొక్క పునాదుల్ని మరింత బలపరుచుకొని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. తమ్ముడు అచ్యుతానందన్ ఆయన కేరళలో విద్యార్థి ఉద్యమంలోనే 17 సంవత్సరాల వయసులోనే ఆ రోజు అక్కడ కార్మికుల యొక్క సమస్యల మీద, రైతుల సమస్యల మీద, ముఖ్యంగా చారిత్రాత్మకమైనటువంటి పున్నప్ర వాయలారు పోరాటంలో పాల్గొని జైలు పాలయ్యారు. ఆ తర్వాత పోలీసు నిర్బంధంలో తీవ్రమైనటువంటి హింస, పోలీసులు టార్చరు ఆ రోజు ఆయన పట్ల వ్యవహరించారు. అంత టార్చరు భరించి కూడా పార్టీలో ఎక్కడ తొణక్కుండా, బెసక్కుండా, ఎలాంటి ఊగిసలాట లేకుండా సైద్ధాంతికంగా, నిర్మాణరీత్యా, రాజకీయంగా పార్టీతో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నాయకత్వం వహించి నిలబడ్డారు. అంతేకాదు, ఈరోజు దేశ రాజకీయాల్లో కేరళలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఒక ముఖ్యమంత్రి ఎంత పారదర్శకంగా, ఎంత నిజాయితీగా, ఎంత పరిశుద్ధుడిగా ఉండొచ్చో ఆయన నిరూపించాడు. మొత్తం ముఖ్యమంత్రులు, రాజకీయ నాయకులు అందరిలో కూడా ఒక ఆణిముత్యంలాగా ఆయన వెలుగొందాడు. కేరళ ముఖ్యమంత్రి vs అచ్యుతానంటే ఈ బూర్జువా రాజకీయవేత్తలు ఎవరు కూడా ఆయన కాలి గోటు కూడా సరిపోరు అని బూర్జువా పత్రికల మీడియానే కొనియాడినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రకంగా పార్లమెంటరీ రాజకీయాల్లో కానీ, పరిపాలనా వ్యవహారాల్లో కానీ, పదవుల్లో ఉన్నా పదవుల్లో లేకపోయినా ప్రజల కోసం ప్రజా పోరాటాల్లో పాల్గొంటూ నిరంతరాయం ఆ రకంగా తన యావత్ జీవితాన్ని విప్లవోద్యమానికి అంకితం చేసినటువంటి గొప్ప నాయకుడు. ఈరోజు రాజకీయాల్లో ఇవన్నీ కూడా దారి తప్పి మనం పత్రికలు, మీడియా చదువుతుంటే ఇంత నాశనం అయిపోతున్న యూత్లో ఒక అసంతృప్తి వస్తూ ఉంది. ఈ అవినీతి, భూములు దోచుకుంటున్నారు, గనులు దోచుకుంటున్నారు, నీళ్లు దోచుకుంటున్నారు, సంపద దోచుకుంటున్నారు, ప్రజలను అణిచిపెట్టేస్తున్నారు, ప్రశ్నించిన వాళ్ళని అణగదొక్కుతా ఉన్నారు. ఇన్ని రకాలైనటువంటి దోపిడీ, నిరంకుశత్వం పెరిగిపోయి రాజకీయాలంటేనే మురిగిపట్టిపోయినాయి. అవినీతికర రాజకీయాలు, వీటిని ప్రక్షాళన చేయాలనేటువంటి బలమైన భావం ఈరోజు యువతరంలో వస్తుంది. అలాంటి వాళ్ళు ఈరోజు డబ్బు రాజకీయాలు కావాలనుకునే వాళ్ళు కార్పొరేట్ పార్టీలోకి పోతున్నారు, పదవులు కావాలనుకునే వాళ్ళు కార్పొరేట్ పార్టీలోకి పోతున్నారు. సమాజానికి సేవ చేయాలి, సమాజాన్ని మార్చాలి, సమాజంలో అసమానతలు లేనటువంటి అభివృద్ధిని సాధించాలనుకునే వాళ్ళు ఎవరైనా ఈరోజు కమ్యూనిస్టు ఉద్యమం వైపు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. అలాంటి పరిస్థితి రాకుండా నివారించడానికి కమ్యూనిస్టుల మీద తప్పుడు ప్రచారాలు, విష ప్రచారాలు చాలా రకాలుగా ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కూడా జరుగుతూ ఉన్నాయి. vs atchuthanandan గారి లాంటి జీవితం కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ప్రత్యేకతని, దాని విశిష్టతని ఈరోజు ప్రజల ముందుకు తీసుకుపోవటానికి తోడ్పడుతుంది. భారత Communist Party Marxist Andhra Pradesh committee తరఫున vs atchuthanandan గారి మృతికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను, జోహార్లు అర్పిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకి, ఆయన భార్య, కుమార్తె, కొడుకు ఉన్నారు, వారికి మన రాష్ట్ర కమిటీ తరఫున సానుభూతిని తెలియజేస్తున్నాం. మన ఆశయాల సాధనకి రాబోయే రోజుల్లో దాన్ని ముందుకు నడిపించి తీసుకుపోవటానికి, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవటానికి మన అందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవాలని కోరుతూ జోహార్ comrade vs Achuthanandan, జోహార్ comrade vs Achuthanandan. సాధిస్తాం అచ్యుతానందన్ గారి ఆశయాలను.
comrade శ్రీనివాసరావు గారు ధన్యవాదాలు. ఇప్పుడు మన పార్టీ సీనియర్ నాయకులు మధు గారు మాట్లాడతారు.
మిత్రులారా, comrade అచ్యుతానందన్ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున జమీందారీ వ్యతిరేక పోరాటాలు భారతదేశంలో జరుగుతున్నప్పుడు కమ్యూనిస్టు ఉద్యమంలో చేరాడు. కృష్ణపిళ్ళే నాయకత్వం కింద పున్నప్ర వాయలర్ ఉద్యమంలో పాల్గొన్నాడు. దేశానికి స్వతంత్రం వచ్చింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత పార్లమెంటరీ రంగమే, ఆ పార్లమెంటరీ రాజకీయాలకి బాధ్యత వహించాల్సినటువంటి అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ, ప్రత్యేకంగా బీజేపీ పార్లమెంటరీ రంగాన్ని తుత్తునీయం చేస్తూ ఉంది. పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థలో కమ్యూనిస్టులు పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థను కూడా కూలదోస్తే తప్ప విప్లవోద్యమానికి ముందుకు పోయేదానికి సాధ్యం కాదని చెప్పి పోరాడుతూ వస్తున్నారు. ఇప్పుడు ఆ పార్లమెంటరీ వ్యవస్థ పెద్ద ప్రతిబంధకంగా పార్లమెంటరీ వ్యవస్థనే లేకుండా చేయాలని చెప్పేసి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఎన్నికల్లో, బీహార్ ఎన్నికల్లోనూ, ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన ఎన్నికల్లోనూ ఎలక్షన్ కమిషన్ వాళ్లే ఏ పౌరసత్వాన్ని ఆధారం చేసుకొని పౌరసత్వం ఉన్నటువంటి వాళ్ళకే ఓట్లు అన్నట్టుగా పౌరసత్వ చట్టాన్ని ఆధారం చేసుకొని ఈరోజు వ్యవహరించడానికి పూనుకుంటా ఉన్నారు. ఇలాంటి తరుణంలో దేశంలో పార్లమెంటరీ రంగానికి పెద్ద ప్రమాదం వచ్చిందని అనుకున్న ఈ సమయంలో అచ్యుతానందన్ గారి యొక్క మరణం కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు. గొప్ప నాయకుడైన సాధారణమైనటువంటి నిరుపేద వ్యవసాయ కార్మిక కుటుంబంలో నుంచి వచ్చి ప్రెస్ వర్కర్గా చేరి కమ్యూనిస్టు ఉద్యమంలో పెద్ద పెద్ద బాధ్యతలకి ఆయన బాధ్యత వహించాడు. ఆయనకి ఘనమైన నివాళి అర్పించడం అంటే కమ్యూనిస్టు ప్రమాణాలని, కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం, దానికోసం శపథం చేయడమే ఈరోజు మన ముందున్న కర్తవ్యం. వారికి ఘనంగా మన పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున ఘనంగా జోహార్లు అర్పిస్తూ సెలవు. నమస్కారం.
మధు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన పార్టీ నాయకులు నరసింహరావు గారు మాట్లాడతారు.
కామ్రేడ్స్, నేను ఒక్క విషయమే, అచ్యుతానందన్ గారిని 10 రోజులు వరుసగా కేరళలో సందర్భంగా ఉండాల్సి వచ్చింది. ప్రతిరోజు వెళ్ళడం జరిగింది వారి క్వార్టర్కి. ఆయన ప్రతిరోజు కనీసం 300-400 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చారు. మాస్ మూమెంట్స్ నిర్వహించడంలో, అట్లాగే ప్రజలతో సంబంధాలు ఎలా ఉండాలనేటువంటిది నేర్పడంలో ఆయన అద్వితీయమైనటువంటి ప్రతిభ చూపించారు. ఈఎంఎస్ ఒక ఇంటలెక్చువల్ జైంట్ అయితే, ఈయన సాధారణ కుటుంబం నుంచి వచ్చి అతి తక్కువ చదువుతోటి మళ్ళీ అంతే స్థాయిలో ప్రజల్లో ఉండి పనిచేసి అక్కడ కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిర్మించారు. ప్రపంచంలో క్యూబా సోషలిజం అనేటువంటిది ఒక మోడల్. కేరళ ఏ కోణంలో చూసినా కూడా అట్లా ఉండడానికి కారణం ఈఎంఎస్ దగ్గర నుంచి అదే రకమైనటువంటి వారసత్వంతో అచ్యుతానందన్ కేరళలో ఆ ఉద్యమాన్ని నిర్మించారు. వారి ఘనమైనటువంటి జోహార్లు అర్పిస్తూ ముగిస్తుంది.
మన కేంద్ర కమిటీ సభ్యులు రమాదేవి గారు మాట్లాడతారు.
comrade అచ్యుతానందన్ గారికి జోహార్లు అర్పిస్తూ, ఒక ఉద్యమానికి ప్రతినిధిగా ఆయన భారతదేశంలో అత్యున్నతమైనటువంటి విలువల్ని నిలబెట్టడంలో ఎందరో యువతకి మార్గదర్శకులుగా నిలబడగలిగేటటువంటి అత్యంత శక్తివంతమైన నాయకుడు ఆయన. సమాన హక్కుల కోసం కమ్యూనిజం తప్ప, మార్క్సిస్ట్ సిద్ధాంతం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పేసి విశ్వసించడం మాత్రమే కాదు, ఈ దేశంలో అత్యంత బలమైనటువంటి పెట్టుబడిదారీ వర్గాన్ని ఎదుర్కోవడంలో సామ్రాజ్యవాద అండతో కమ్యూనిస్టు ఉద్యమాన్ని అణిచివేసేటటువంటి ప్రక్రియలో ఈ ఆటుపోట్లన్నీ తట్టుకొని ఉన్న పరిమితమైనటువంటి వనరుల్లోనే ప్రజలకి సరైనటువంటి పాలన అందించడంలో ఈఎంఎస్ నుంచి అచ్యుతానందన్ వరకు ఆ రకమైనటువంటి పరిపాలన నిర్వహించడం ద్వారా ఏం చెయ్యొచ్చో ఈ బూర్జువా చట్టంలో కూడా చేసి చూపించారు. అందరికీ హక్కులు సాధించే క్రమంలో మహిళలకు కూడా ఆ రకమైన హక్కులు సాధించాలా అని చెప్పేసి కృష్ణపిళ్ళై ఈఎంఎస్ ప్రారంభించినటువంటి ఒక ఉద్యమాన్ని సాంప్రదాయ సంకెళ్ల నుంచి విడగొట్టుకోకపోతే, మహిళలు విముక్తి చెందకపోతే, స్త్రీ పురుషులు కలిపి భుజం భుజం కలిపి ఉద్యమాల్లో నిలబడకపోతే ఆ ఉద్యమానికి విముక్తి లేదు అనేటటువంటి దాన్ని విశ్వసించటమే కాదు, ఆ సంకెళ్ళని ఛేదించేటటువంటి ప్రయత్నం అడుగడుగునా సాగిస్తూ వచ్చింది. దాని ఫలితం, ఆ సమిష్టి కృషి ఫలితం ఈ రోజు కూడా మనం ఆ ప్రత్యేకతను చూడొచ్చు. సినీ ప్రపంచం అంటేనే ఆడపిల్లలు ఎలాంటి అణచివేత గురవుతారో మనకు తెలుసు. దేశంలోనే మొదటి రాష్ట్రంగా సినీ పరిశ్రమల్లో జరిగేటటువంటి అకృత్యాల మీద ఒక విచారణ కమిటీ వేయడం మాత్రమే కాకుండా సిపిఎంకి చెందినటువంటి ఎమ్మెల్యే మీద కూడా వచ్చినటువంటి ఆరోపణలతో కేసు పెట్టి cpm దారి భిన్నమైన దారి, ఎవరినైనా సరే సహించే పరిస్థితి లేదు అని చెప్పేసి రుజువు చేసే వారసత్వం comrade ఈఎంఎస్ అచ్యుతానందన్ కొనసాగించి ఈనాటి ప్రభుత్వానికి అందించిన చరిత్ర మనం చూస్తాం. మహిళల మీద జరిగే నేరాల్లో కుటుంబ హింస ప్రథమ స్థానంలో ఉంది. ఇంటింటికి తిరిగి మహిళలు ఎలాంటి హింసను ఎదుర్కొంటున్నారో వాటిని విచారించేటటువంటి ఒక ప్రక్రియ అక్కడ ప్రారంభించారు. దాని ఆధారంగా చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పేసి అంటే ఆర్థిక హక్కులు అక్కడ ఉన్నటువంటి మహిళలు మనందరికీ తెలుసు, సుదూర ప్రాంతాలకు వెళ్ళి కూడా కష్టం చేసి బ్రతకడం అనేటటువంటిది, నిజాయితీగా బ్రతకడం అనేటటువంటిది, హక్కుల కోసం పోరాడడం అనేటటువంటి స్ఫూర్తిని అందించినటువంటి కమ్యూనిస్టు ఉద్యమంలో comrade అచ్యుతానందన్ ఒక మహత్తరమైనటువంటి నాయకుడు. ఆ వారికి నివాళి అర్పించడం అంటే ఆ బాటని అర్థం చేసుకోవడం, ఆ బాటలో ప్రయాణించడం, ఎన్ని ఆటంకాలు వచ్చినా చివరి వరకు నిలబడతామని ప్రతిజ్ఞ తీసుకోవడం, ఆ రకమైన ప్రతిజ్ఞ తీసుకుంటూ జోహార్ comrade అచ్యుతానందన్.
comrade మన కేంద్ర కమిటీ సభ్యులు లోకనాథం గారు కూడా మాట్లాడతారు.
comrade అచ్యుతానందన్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ మనం ఈరోజు చూస్తున్నాం, దేశ రాజకీయాల్లో అన్ని రాష్ట్రాలకి కేరళ రాష్ట్రాన్ని ఒక మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో కీలకమైన పాత్ర నిర్వహించిన తరం. ఎందుకంటే 17 ఏళ్ళలోనే కమ్యూనిస్ట్ పార్టీ చేరి ఉన్నత స్థాయిలో పొలిట్ బ్యూరో కేంద్ర కమిటీలో ఉంటూ అట్లాగే ముఖ్యమంత్రిగా చేస్తూ చివరి వరకు ఏ జెండానైతే పట్టుకొని ఏ సిద్ధాంతాన్నైతే ఆచరించారో చివరి వరకు తన తుది శ్వాస వరకు ఆ సిద్ధాంతం పట్ల నిబద్ధత ఉన్నారు.
ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉంది. దానికి సంబంధించిన దానిలో కేరళ మోడల్ని మొత్తం దేశ మోడల్గా తీర్చిదిద్దే విషయంలో కానీ, చిన్న పరిశ్రమలో పనిచేసే వాళ్ళు లేదు కుటీర పరిశ్రమలో పనిచేసే వాళ్ళకి చట్టాలు తీసుకొచ్చి భరోసా కల్పించే విషయంలో కానీ, లేదనుకుంటే సామాజిక న్యాయానికి సంబంధించిన అంశంలో ఎక్కడా రాజీ పడకుండా ఆ రాష్ట్రం అమలు చేసి దేశం మొత్తం మీద అమలు చేయాలని కట్టుదిట్టమైన చర్యలు చేపట్టడం విషయంలో కానీ, లేదు మహిళలు, యువకులు, విద్యార్థులు సంబంధించిన అనేక అంశాల్లో ఒక ప్రత్యామ్నాయాన్ని చూపించే దాంట్లో కానీ, చివరికి కార్యకర్తల పట్ల, ప్రజల పట్ల నిబద్ధతతో ఉండి చివరి వరకు సేవ చేశారు. అందుగురించే ఆయన నిన్న చనిపోయారంటే కేరళ రాష్ట్రమే కాదు దేశం మొత్తం మీద శ్రద్ధాంజలి ఘటిస్తున్నారంటే ఆయన చేసిన సేవలు అనేది స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నాయి. కాబట్టి ఏ ఆశయం కోసం అయితే అచ్యుతానందన్ గారు చివరి వరకు కట్టుబడి పనిచేశారో ఆశయ సాధన కోసం మనందరం పునరంకితం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
కామ్రేడ్స్, ఆయన నిన్న చనిపోయిన వెంటనే మన పార్టీ పతాకాన్ని అవనతం చేసి ఈరోజు ఇక్కడ తక్షణం సంతాప సభ ఏర్పాటు చేశాము. అయితే ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాఖ, ప్రతి చోట ఆయనకి నివాళులర్పిస్తూ సంతాప సభలు పెడతారు. అలాగే అఖిల భారత నాయకత్వంతో సంప్రదించి విజయవాడలో పెద్ద సంతాప సభ విడిగా కూడా నిర్వహిస్తాము. అప్పుడు ఇంకా వివరంగా మొత్తం ఆయన జీవితం, కృషి, పోరాటాలు, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా అప్పుడు మాట్లాడుకోవచ్చు. హాజరైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ అందరూ ఒక్క నిమిషం మౌనం పాటించాలని చెప్పి కోరుతా ఉన్నాను. జోహారం మన vs atchuthanandan, జోహార్ vs అచ్యుతానందన్, సాధిస్తాం అచ్యుతానందన్ ఆశయాలను.